హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే చాలా నెలల తర్వాత రిషి వసుధార ఒకే ఇంట్లో ఒకే కౌగిలిలో ఒదిగిపోతూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధార, నా వల్ల ఎన్నో కష్టాలు పడ్డావు, అవమానాలు పడ్డావు. ఇకపై ఏ కష్టాన్ని నీకు రానివ్వను అని అంటారు రిషి. ఆ కష్టాలు మీ వల్ల రాలేదు సార్, ఎవరో కావాలనే మనల్ని కష్టపెట్టారు, దానికి మీరేం చేస్తారు సార్ అని అంటుంది వసుధార. వసుధార, నేను కొన్ని నెలలు రంగాగా ఇక్కడ ఉండబోతున్నాను. నీ ఒక్కదానికి మాత్రమే నేను రిషిగా తెలిసింది, ఇంకెవ్వరికీ తెలియకూడదు అని అంటారు రిషి. అంటే సార్, మీరు శైలేంద్ర తీసుకుని వస్తే ఇక్కడికి వచ్చారా అని అంటుంది వసుధార. అవును అన్నయ్య, నేను చనిపోయానని డిబిఎస్టి కాలేజ్ కష్టాల్లో ఉందని నన్ను రిషిగా నటించమని ఐదు కోట్లు ఇచ్చి మరీ ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని అంటారు రిషి. సార్, మన కష్టాలకి కారణమైన అనబోతూ ఉంటే వసుధార, నేను కొన్ని నిజాలు సాక్ష్యాలతో సహా సంపాదించాలి, అందుకే రంగాగా ఇక్కడ ఉండబోతున్నాను. నేనే రిషినని డాడ్ కూడా తెలియకూడదు. అప్పటిదాకా నువ్వు నాకు తోడుగా ఉండాలి, నాకు సహాయం చేయాలి అని అంటారు రిషి. సార్, నేను మీకు చాలా విషయాలు చెప్పాలి సార్ అని అంటుంది. వద్దు వసుధారా, నేనే చాలా విషయాలు తెలుసుకున్నాను, నేనే నీకు అన్ని విషయాలు సాక్ష్యాలతో సహా రుజువులతో సహా చూపిస్తాను అని అంటారు రిషి. సరే సార్, మన కాలేజీని మనం కాపాడుకోబోతున్నాం, అది చాలు సార్ అని అంటుంది వసుధార. తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు భూషణ్ ఫ్యామిలీ అంతా చాలా డల్గా ఉంటారు. అన్నయ్య, నేను డీబీఎస్టీ కాలేజీకి రాలేనన్నయ్యా అని అంటారు మహేంద్ర. అయ్యో మహేంద్ర, రాకపోతే ఎలా అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య, జగతి ఆ కాలేజీని చూసుకుంది. తరువాత రిషి వసుధార అందరూ ఆ కాలేజీ గురించి కష్టపడ్డారు. ఇప్పుడు ఆ కాలేజీకి ఎండీ లేకపోవడమే విధి అన్నయ్య, నా వల్లే కదా ఇలా జరిగింది, నేను ఆ కాలేజీకి రాలేను అని చెప్పి అంటారు. మహేంద్ర, నీ వల్ల ఏంటి? జగతి, రిషి, వసుధార వల్ల కాలేజీ పేరు ప్రఖ్యాతులు ఎంతగానో ఎదిగాయి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. జగతి దూరమయ్యింది. వసుధార ఖచ్చితంగా రిషిని తీసుకొస్తానని శపథం చేసి వెళ్ళింది. కానీ అప్పటిదాకా మనం కాలేజీని కాపాడుకోలేకపోయామన్న బాధ మాత్రమే ఉంది. ఏది ఏమైనా మన మంచికే అని సర్దుకోవాలి మహేంద్ర.
నాతో పాటు ఖచ్చితంగా నువ్వు రావాలి, మినిస్టర్ గారు బాధపడతారు అని అంటారు ఫణీంద్ర. అవును మహేంద్ర, కష్టాలు వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా ఉన్నావు. ఇప్పుడు మన కాలేజీ వేరే చేతిలోకి వెళ్లకుండా లాస్ట్ మినిట్ దాకా మనం కష్టపడదాము అని అంటుంది దేవయాని. ఏంటి నిన్నటి నుండి వదిన గారు అలాగే శైలేంద్ర చాలా పద్ధతిగా మాట్లాడుతున్నారు. ఇలా పద్ధతిగా మాట్లాడితే మళ్ళీ డిబిఎస్టి కాలేజ్ ఎండీ పదవి శైలేంద్రకి ఇవ్వాలని ఇలా కావాలనే మాట్లాడుతున్నారా, ఏదైనా కుట్ర చేస్తున్నారా అని చెప్పి మహేంద్ర అనుకుంటూ ఉంటారు. ఇక డిబిఎస్టి కాలేజీకి మహేంద్ర, ఫణీంద్ర, శైలేంద్ర, దేవయాని అలాగే ధరణి అందరూ కుటుంబ సభ్యులు కాలేజీలో అడుగు పెడతారు. కాలేజీని చూస్తూ బాధపడుతూ ఉంటారు ఫణీంద్ర, మహేంద్ర. ఇటు శైలేంద్ర మాత్రం ఎందుకు డాడీ, ఎందుకు బాబాయ్ మీరు బాధపడతారు, రిషి కాకపోయినా రిషిలాగా యాక్టింగ్ చేసే రంగా ఇంకాసేపట్లో వస్తాడు, అప్పుడు ఈ కాలేజీ మనదవుతుంది, ఖచ్చితంగా నెల రోజుల్లో ఎండీ పదవి కూడా నాకు వస్తుంది, అప్పుడు కాలేజీ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళదు. ఈ నిజం నాకు మమ్మీకి మాత్రమే తెలుసు, అందుకే మేము ఇంత నింపాదిగా ఉన్నాము, పాపం మీకు తెలియదు కదా బాధపడుతున్నారు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇక మహేంద్ర అన్ని క్లాసెస్ చూస్తూ ఉంటారు. జగతి క్యాబిన్, అలాగే Rishi cabin, Vasudhara cabin, Mano cabin ఇవన్నీ చూస్తూ బాధపడుతూ ఉంటారు. కాలేజీ గవర్నమెంట్ చేతికి వెళ్ళింది అంటే ఆల్మోస్ట్ ఇక మాది కాదన్నమాట. తాత ముత్తాతల నుండి కట్టించి ఈ కాలేజీలో ఎంతోమంది పేద విద్యార్థులు విద్యని అందించుకొని ఇప్పుడు ఎంతో మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. కానీ ఇకపై ఈ కాలేజీ మా చేతుల నుండి చేజారిపోతుంది అని చెప్పి మహేంద్ర బాధపడుతూ ఉంటారు. ఇంతలో మీటింగ్ అరేంజ్ చేస్తారు శైలేంద్ర. మినిస్టర్ గారు కూడా వస్తారు. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మినిస్టర్ గారు ఇక మహేంద్ర గారు, ఫణీంద్ర గారు, ఈ కాలేజీలో నేను కూడా చదువుకున్నాను, అలాగే భూషణ్ ఫ్యామిలీ ఈ కాలేజీని కట్టించి చాలా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. కానీ ఈ కాలేజీకి ఎండీగా ఎవరూ ముందుకు రాకపోవడంతో ఈ కాలేజీ గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకుని వెళ్ళబడుతుంది. మనసుకి బాధగా అనిపించినా ఈ పరిస్థితి వచ్చిన ఈ కాలేజీ గురించి ఇలాంటి నిర్ణయమే సరైన నిర్ణయమని నేను అనుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక అవకాశం ఇచ్చాము, కానీ ఆ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగపరచుకోలేదు. ఇప్పటికైనా ఈ కాలేజీకి తగిన ఎండీగా ఎవరు ఉంటారన్నది మీరు నిర్ణయించుకుంటారా అని అంటారు ఇక మినిస్టర్ గారు. ఇక ఎవరూ సైలెంట్గా ఉండడంతో ఇక అందరూ సంతకాలు చేస్తే గవర్నమెంట్ ఆధీనంలోకి డిబిఎస్సి కాలేజ్ వెళ్ళబోతుంది ఫణీంద్ర గారు అని అంటారు. సరే మినిస్టర్ గారు అని అంటారు ఇక ఫణీంద్ర. ఇక అందరితో సంతకాలు చేయించమని పిఏకి చెప్పడంతో ఇక ఒక్కొక్కరిగా సంతకం చేయబోతూ ఉంటారు.
కరెక్ట్గా అప్పుడే రిషి వసుధార డీబీఎస్డి కాలేజీలోకి అడుగు పెడతారు. ఇప్పుడు రంగా రిషిలా వస్తాడే, వీళ్ళందరికీ బిగ్ షాక్ తగులుతుంది. రంగా వస్తాడు అని చెప్పి, మమ్మీ మనం సంతకం చేయాల్సిన అవసరం లేదు, అసలు ఇప్పుడు ఈ సీన్ సినిమాలో హైలైట్గా చూపిస్తారు అని అంటారు శైలేంద్ర. సరే సైలెంట్గా ఉండు, మన మీద డౌట్ రాకుండా ప్రతి విషయాన్ని చెప్పాను కదా అని అంటుంది దేవయాని. ఇక రిషి వసుధార మీటింగ్ జరుగుతున్న క్యాబిన్లోకి ఫస్ట్ రిషి అడుగు వేస్తారు. అమ్మయ్యా వచ్చేశాడు, అచ్చం రిషిలాగే ఉన్నాడు. నిజంగా నేను కనుక చూశాను కాబట్టి రంగాని రిషి కాదని నమ్ముతున్నాను, కానీ వీళ్ళకి కొంచెం కూడా డౌట్ రాదు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇటువైపు మినిస్టర్ మహేంద్ర, ఫణీంద్ర అందరూ గుమ్మం వైపు చూసేసరికి రిషి కనిపిస్తారు. ఒక్కసారిగా అందరూ పైకి లేస్తారు. ఇక మహేంద్ర కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఇది కల నిజమా? అక్కడ ఉన్నది నా కొడుకు రిషియేనా అన్నయ్య అని అంటారు. మన రిషినే మహేంద్ర, నిజంగా ఆ దేవుడు మన రిషిని ఇలా పంపిస్తాడని అస్సలు అనుకోలేదు. ఇది కల కాదు నిజమే అని అంటారు ఫణీంద్ర. ఇక మినిస్టర్ గారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, రిషి ఇంత కరెక్ట్ టైంకి ఇలా ఎలా వచ్చావు? నిజంగా కాలేజీని కాపాడుకోవాలి అంటే ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ మనసుకి తెలుస్తుందంటారు. అది నీకు తెలిసింది. మీ కాలేజీ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతుందని నువ్వు అనుకున్నావా, లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్నావా అని అంటారు. సార్ మీరిప్పుడు ఏమంటున్నారో అవన్నీ నిజం కావచ్చు. ఎందుకంటే మనకు నచ్చిన ప్లేస్ అయినా మనిషి అయినా ఏదైనా ఇబ్బంది పాలు అవుతుంది అంటే మనకి మనసులో బాధ అనిపిస్తుంది, వాళ్ళ బాధ మనకి అర్థమవుతుంది. అందుకే ఆ దేవుడు కరెక్ట్ టైంకి ఇక్కడికి పంపించాడేమో అని అంటారు రిషి. ఇక మహేంద్ర పరుగు పరుగున రిషి దగ్గరికి వస్తారు. నాన్నా రిషి, నిన్ను చూస్తాను ఈ జన్మకి అనుకోలేదు, కానీ నా మనసు చెప్తుంది నా కొడుకు ఖచ్చితంగా వస్తాడని. వచ్చాడు రిషి అని చెప్పి కౌగిలించుకుంటాడు. డాడీ అని చెప్పి రిషి కూడా కౌగిలించుకుంటాడు. మమ్మీ పర్ఫెక్ట్గా నేనే యాక్టింగ్ నేర్పించాను, బాగా యాక్టింగ్ చేస్తున్నాడు కదా అని అంటారు శైలేంద్ర. సూపర్, నిజం చెప్పాలంటే వీడు రంగాయేనా రిషిలాగే అనిపిస్తుందిరా శైలేంద్ర. ఎందుకంటే రిషి పోలికలతో పాటు నడక, మాట తీరు, వాళ్ళ నాన్నపై ప్రేమ అవన్నీ చూస్తుంటే వీడు కొంప తీసి రిషి కాదు కదా అని అంటుంది దేవయాని. డాడ్ నేను వచ్చేశాను, ఇకపై మీకు ఏ కష్టాలు రానివ్వను అని చెప్పి అంటూ ఉండగానే ఫణీంద్ర దేవయాని వస్తారు. పెద్దమ్మ ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతారు. బానే ఉన్నా నాన్న, నువ్వు లేకపోతే ఈ కాలేజీనే కాదు ఇంటి కల కూడా పోయింది.
అని చెప్పి అంటుంది. పెద్దమ్మ బాధపడద్దు, పెదనాన్న బాధపడద్దు అని అంటారు రిషి. ఇక ధరణి కూడా, రిషి నువ్వు వచ్చావని చాలా సంతోషంగా ఉంది, కానీ వా అనేలోపు ధరణి రిషి వచ్చాడు, సంతోషంగా ఉంది, ఆ దేవుడే రిషిని పంపించాడు. రిషి, ఈ కాలేజీ ఎంత కష్టాల్లో ఉందో నీకు తెలుసా అని అంటారు. అన్నయ్య, కష్టాల్లో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. నన్ను నిజంగా ఇక్కడికి రప్పించింది ఎవరో కాదు, వసుధార అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్ర దేవయాని. వసుధారనా అని అంటారు. అవునన్నయ్యా, మీకు వసుధార తెలియనట్టు అలా మాట్లాడతారేంటి? వసుధార నేను తాలిబొట్టు కట్టిన భార్య కదన్నయ్యా. నేను కనిపించకుండా వెళ్ళిపోయాక తనే కదా ఈ కాలేజీకి ఎండి. నన్ను తీసుకువస్తానని మినిస్టర్ గారితో సహా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మాట ఇచ్చి ఛాలెంజ్ విసిరి నా భార్య వసుధార నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు తనే కాలేజీ సమస్యని నాకు వివరించి ఇక్కడికి తీసుకొచ్చింది. వసుధారా, నన్ను తీసుకువచ్చి నువ్వు వెనకాల ఉంటే ఎలా చెప్పు అని అంటారు. ఇక వసుధార రాయల్గా నడుచుకుంటూ రిషి పక్కకి వస్తుంది. ఇక అందర్నీ చూసి ప్రేమగా మాట్లాడుతుంది. శైలేంద్ర దేవయానికి కరెంటు షాక్ కొట్టినట్టవుతుంది. ఇదేంటి, నేను రిషి గారిని ఇక్కడికి తీసుకొచ్చానా? కావాలని వీళ్ళిద్దరూ డ్రామా ఆడి ఇక్కడికి వచ్చేలా ప్లాన్ వేశారా? అయినా వసుధార ఏంటి బ్రతికి ఉంది, చచ్చిపోయింది, పాతి పెట్టేశామని ఆ రౌడీలు నాకు ఎన్ని కథలు చెప్పారా, మీ అంతు తేలుస్తాను అంటే వసుధార రిషి కావాలనే ప్లాన్ వేసి ఈ కాలేజీకి రావాలని నన్ను వాడుకున్నారా? ఎలా ఇప్పుడు ఏం చెయ్యాలి, వీడు రిషినే అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇక మినిస్టర్ గారు రిషి వసుధారాని కూర్చోమంటారు. అమ్మ వసుధార, అనుకున్నది అనుకున్నట్టు సాధించావు, రిషిని తీసుకువస్తానని మాటిచ్చావు, ఆ మాటని నిలబెట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు ఎండీగా ఉండాలా రిషి ఉండాలా అన్నది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇక కాలేజీ గురించి మేము ఆలోచించే అవసరం కూడా లేదు. మిషన్ ఎడ్యుకేషన్ పూర్తయ్యాక ఇంకొక ప్రాజెక్ట్ మీరు ఖచ్చితంగా చేస్తారని నేను అనుకుంటున్నాను. All the best young man అని చెప్పి ఇక మినిస్టర్ గారు సంతోషంగా వెళ్ళిపోతారు. ఇక ఫణీంద్ర అంటారు, నాన్న ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు, వసుధార నీకు ఎక్కడ కనిపించింది అని అడుగుతూ ఉంటారు. పెదనాన్న, మనం ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, అన్ని విషయాలు చెప్తాను. నిజంగా వసుధార ఈ కాలేజీ గురించి ఎంతగా కష్టపడింది అన్నది నాకు అర్థమైంది. నేను లేకపోవడంతో డాడ్ని చూసుకుంటూ, కాలేజీని చూసుకుంటూ, అలాగే నన్ను వెతుక్కుంటూ వసుధార రుణాన్ని ఈ జన్మకి తీర్చుకోలేను అని అంటారు రిషి. రిషి, నువ్వు వచ్చావు కదా నాన్న, ఈ కాలేజీకి మళ్ళీ పండుగ వచ్చినట్టే అని అంటుంది దేవయాని. అవును పెద్దమ్మ, మనం ఈ కాలేజీని అమ్మ కంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్నాం అని అంటారు రిషి. ఇక మహేంద్ర చాలా సంతోషంగా, నాన్న రిషి మన ఇంటికి వెళ్దామా అని అంటారు. డాడీ నిజమే, అందరూ కలిసికట్టుగా ఉంటే ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవచ్చని చెప్పి అప్పుల్లో పెద్దవారు పెట్టారు. కానీ మనం విడివిడిగా ఉన్నా కష్టాలు ఎక్కువయ్యాయి. ఇప్పుడు మనం అందరం మన ఇంట్లోనే ఉందాము, అందరం సంతోషంగా ఉందాం డాడ్ అని అంటారు. నాన్న రిషి, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే జగతి మాట్లాడినట్టే అనిపిస్తుంది. మన ఇంటికి వెళ్దాము, నా చేత్తో నీకు గోరు ముద్దలు పెడతాను అని అంటారు మహేంద్ర. ఇక మా ఇక రిషి అందరి వైపు చూస్తూ ఉంటారు. శైలేంద్ర కోపంగా రిషి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర కోపంతో రగిలిపోతూ రిషికి ఫోన్ చేస్తారు. అర్జెంటుగా నువ్వు గార్డెన్లోకి రా అని అంటారు. ఏంటన్నయ్యా ఎందుకు రావాలి అనగానే, నువ్వు రిషివే కదా అని అంటారు. అవునన్నయ్యా, నేను రిషిగానే నటిస్తున్నాను, నేను రంగాని కదా అని అంటారు. నువ్వు అర్జెంటుగా వెనకాల గార్డెన్లో నాకు కలువు అని అంటారు. సరే అన్నయ్య, ఒక్క ఫైవ్ మినిట్స్ అని అంటారు రిషి. ఇక ఇంటికి వచ్చాక వసుధార ప్రేమగా చూస్తూ ఉంటుంది. వసుధార, మనం చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. శైలేంద్ర అన్నయ్య నన్ను పిలుస్తున్నారు. నేను రిషినని తను గట్టిగా నమ్మకుండా రంగాననుకున్నాడు. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఖచ్చితంగా అనుమానం వస్తుంది. నేను చెప్పవలసిన సమాధానం చెప్పి వస్తాను అని చెప్పి వెనకాల గార్డెన్లోకి వస్తారు రిషి. ఏంటన్నయ్యా ఎందుకు పిలిచావు అని అంటారు. నాటకాలు వద్దు బ్రదర్ అనగానే, ఏంటి వసుధారా మేడం గారిని తీసుకుని వచ్చానని మీరు టెన్షన్ పడుతున్నారా అని అంటారు. వసుధారా మేడం ఏంటి, నీ భార్య వసుధారనే కదా, తను చనిపోయిందని చెప్పి అందరూ అనుకున్నారు. తను ఎలా బ్రతికి వచ్చింది, నిన్నెలా కలిసింది, మీ ఇద్దరూ కలిసి ఇక్కడికి ఎలా వచ్చారు అని అంటారు. ఏంటన్నయ్యా అసలు నువ్వేమనుకుంటున్నావు, నీకంటే ముందు మేడం గారు నన్ను కలిశారు. నన్ను రిషి రిషి అని చెప్పి చాలా రోజులు తను నన్ను బ్రతిమిలాడి కాలేజీకి రమ్మన్నారు. నేను తన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ తన్ని చంపాలని కొంతమంది రౌడీలు వస్తూ ఉండేవారు. వాళ్ళ నుండి నేను కాపాడి ఇంటికి తీసుకువెళ్ళేవాణ్ణి. కానీ ఎప్పటికీ నేను రిషిని కాదు రంగాని అని చెప్పి ఎంతగా వాదించినా తను వినలేదు. తర్వాత మీరు కలిశారు, ఇక్కడ కాలేజీ పరిస్థితిని కూడా చెప్పారు. అప్పుడు అర్థమైంది తన భర్త చనిపోయాడని. తను ఆ భర్త చనిపోయినా నిజాన్ని నమ్మలేక తనలాగే ఉన్న నన్ను రిషి అనుకుంటున్నారని. ఇక కాలేజీ కష్టాల్లో ఉంది కాబట్టి నీకిచ్చిన మాట ప్రకారం ఇక్కడికి వచ్చాను. కానీ మార్నింగ్ నేను ఆటోకి నించున్నప్పుడు మేడం గారు వచ్చారు.
ఇక్కడ ఉన్నారా రిషి కదా మీరు అని అంటూ ఉన్నారు. అవును, నేను రిషినే అని చెప్పి మిమ్మల్ని కాపాడడం కోసం ఇప్పుడు నేను నాటకం ఆడుతున్నానని వసుధార మేడం గారు అందరి ముందు చెప్తారు. అప్పుడు నేను రిషిని కాదని అందరికీ తెలుస్తుంది. తను ఆ ఊర్లో నేను రిషిని కాదు రంగానే అని ఎన్నోసార్లు అన్నాను. తన మాటని పక్కన పెట్టి ఇప్పుడు రిషినే అన్నాను. హ్యాపీగా నేనే రిషినని నాతో పాటు వచ్చారు. ఇక రంగా గురించి మర్చిపోయారు అనగానే, ఏంటి బ్రదర్, ఒకే ఒక్క నిమిషం నా గుండె ఆగిపోయింది తెలుసా? వసుధారని కాపాడింది నువ్వా? మంచి పని చేశావు. ఇన్ని రోజులు వసుధార లేకపోవడమే గవర్నమెంట్ వారు కాలేజీని ఆక్రమించుకోవాలనుకున్నారు. కానీ వసుధారాని కూడా నీతో పాటు తీసుకొచ్చావు. కానీ తను పూర్తిగా నిన్ను నమ్మిందా, రిషి అనేనా అని అంటారు. నమ్మేసింది, నమ్మడం బట్టే కదా చాలా రోజులు మా ఇంట్లో ఉండి రిషి సార్ అని పిలిచారు అని అంటారు. సరే సరే, నీకు వసుధార గురించి తెలీదు, చాలా తెలివైన అమ్మాయి. రిషి తన చేతిలో డీబీఎస్టీ కాలేజీ పెట్టినా ఆడ పులిలాగా ఈ కాలేజీని చాలా చక్కగా సరిదిద్దింది అని చెప్పి అంటారు. మరి అలా అయితే ఆ మేడం గారికే ఎండీ సీట్లో కూర్చోపెట్టి నేను వెళ్తాను సార్, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా, మీకింటి కోడలే ఎండీగా ఉంటారు కదా అని అంటారు. నో నో, అలా అనద్దు, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు కథ వేరే లెవెల్లో ఉండాలి. అందుకే ఇప్పుడు నువ్వు ఎండీ పోస్ట్ గురించి ఎవరి దగ్గర ఎత్తద్దు, నువ్వున్నంతకాలం నువ్వే ఎండీవి, నువ్వు వెళ్ళిపోయాక నేను ఎండీని, అంతే అంతే రంగా అని అంటారు. ఇంతలో ధరణి వచ్చి, ఇదేంటండి మన రిషిని రంగా అంటున్నారు, రిషి కాఫీ తీసుకో అని అంటారు. వదినా మీరు ఎలా ఉన్నారు అని అంటారు. రిషి నువ్వు దూరమయ్యాక వసుధార చాలా బాధపడింది, చాలా సమస్యల్ని ఫేస్ చేసింది. ఇప్పుడు వసుధార కళ్ళ వెంట నీళ్లు రాకుండా నువ్వే చూసుకోవాలి అని అంటారు. సరే వదినా, thanks వదినా అని చెప్పి అంటారు. ఇక ధరణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బ్రదర్ నువ్వు చాలా చక్కగా యాక్టింగ్ చేస్తున్నావు, మా రిషి పిలిచినట్టే పిలుస్తున్నావు, ధరణికి డౌట్ రాలేదు అని అంటారు. సరే అన్నయ్య, ఇంకా ఎవరైనా నాకు తెలియాల్సిన ముఖాలు ఏమైనా ఉన్నాయా, పరిచయం అనేది చేసుకోవాలా అని అంటారు. ఆ అనుపమ మను ఇద్దరూ ఉన్నారు అనగానే, అనుపమ మను అంటే ఎవరు అనగానే, బ్రదర్ దానికి చాలా స్టోరీ ఉంది, ఆ స్టోరీ నీకు చెప్పాను అంటే ఖచ్చితంగా నువ్వు షాక్ అయిపోతావు. నీకు ఆ స్టోరీ రేపు వాళ్ళిద్దరినీ పరిచయం చేశాక చెప్తాలే అని అంటారు. సరే అని అంటారు రిషి. ఇక ఈవినింగ్ అవుతుంది. వసుధార రిషి ఇక వాళ్ళ గదిలో మేడ మీద టెర్రస్ పైకి వస్తారు. సార్, ఎన్ని రోజుల తర్వాత మన ఇద్దరం ఇక్కడికి వచ్చాం సార్, మళ్ళీ ఆ రోజులు వస్తాయో రాదో అని చాలా భయపడ్డాను. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను సార్. భగవంతుడు నాకు ఈసారి అన్యాయం చేయలేదు. నా రిషి సార్ని నా దగ్గరికి పంపించేశారు. అలాగే శైలేంద్ర గారు మిమ్మల్ని చెప్ తెచ్చారు కాబట్టి మన ఇద్దరికీ మనం ఎవరమో తెలిసినా శైలేంద్రకి తెలియకూడదు, అంతే కదా అని అంటారు. అవును వసుధారా, మన కాలేజీ ఇన్ని ఇబ్బందులకి, అమ్మ మరణానికి, అలాగే నన్ను దూరంగా చంపేసి కాలేజీని సర్వనాశనం చేయడానికి కారణమైన ఎవరైనా సరే సాక్ష్యాలతో సహా పట్టుకొని వాళ్ళని ఖచ్చితంగా శిక్ష వేస్తాను. అప్పటిదాకా రంగాగానే ఉంటాను అని అంటారు రిషి. ఇక వసుధార రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.